To my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ మజ్జిగ చారు. మజ్జిగ చారు మా ఇంట్లో నేను ఈ విధంగా చేస్తానండి. చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. అన్నంలో వేసి తింటే ఈ మజ్జిగ చారు కావాల్సింది ఒక కప్పు, ఒక పావు కిలో అంతా పెరుగు తీసుకున్నానండి. ఈ పెరుగుని దీంట్లోనే ఇట్లా మంచిగా ఇట్లా అనేసుకున్నాను. పెరుగు ఉండలు లేకుండా మంచిగా ఇట్లా అనేసుకున్నాను. చూడండి, ఇట్లా ఉండలు లేకుండా ఇట్లా పెరుగుని మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుని ఒక వేరే గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి. ఇలాగా చూడండి. ఇప్పుడు దీనిలో మనకి ఎన్ని వాటర్ అయితే పడతాయో, పెరుగు ఏ కప్పుతో తీసుకున్నాను పెద్దది హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను కదా, ఒక కప్పు వాటర్ వేసుకున్నాను, సరిపోతాయి. చూడండి, సరిపోతుంది. స్టవ్ మీద చిన్న బాండ్లు పెట్టుకున్నానండి. పోపు చేద్దాం మజ్జిగ చారు. ఇది కొంచెం బాణాలు వేడయిందండి. పోపు చేసుకోవడానికి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీనిలో శనగపప్పు, మినప్పప్పు, 2 ఎండుమిర్చి, అలాగే కొన్ని ఆవాలు, ఇవన్నీ వేసేసుకున్నాను. పోపు వేగాలండి. పోపు వేగుతున్నా కదా, వేగాలి. వేగిన తర్వాత దీనిలోనే చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నాను, ఇవి కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకుని ఇట్లా కలుపుకున్నాం. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి బాగా ఎక్కువేమీ వేగనవసరం లేదండి. పప్పులు పోపు దినుసులు వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. చాలకుంటే మజ్జిగ చారులో మళ్ళీ వేసుకోవచ్చు, సరిపోతుంది. నేను వేసింది స్పూనున్నర వేసాను.
అలాగే హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు పోపునంతా మనం ఈ మజ్జిగలో వేసేద్దాం. ఎంతో సింపుల్గా చేసుకునే ఈ మజ్జిగ చారు చాలా చాలా బాగుంటుందండి. పైన కొత్తిమీర వేసుకున్నామండి. ఎంతో టేస్టీగా ఉండే, ఎంతో కమ్మగా ఉంటుందండి ఈ మజ్జిగ చారు. ఈ విధంగా చేసుకోండి. నచ్చినట్లయితే ఈ మజ్జిగ చారు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బెల్లం నొక్కండి. Thank you for watching.